Hi hello beautiful ladies, welcome back to Ismart Collections. నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ వీడియోలో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవి కనుక మీరు స్కిప్ చేసి చూసినట్లయితే అవి మీరు మిస్ అవుతారు. చాలా అంటే చాలా క్వాలిటీ ప్రొడక్ట్స్ అండి, అన్నీ కూడా చాలా మంచి క్వాలిటీ, మంచి షైన్తో ఉంటాయి అన్ని ప్రొడక్ట్స్ ఇవి. అండ్ మీకు దీంట్లో డ్యామేజ్ రావడం అనేది కూడా చాలా తక్కువ. ఈ ప్రొడక్ట్స్కి వచ్చేసి మనకి 95% డ్యామేజ్ రాదు. ఏదైనా 5% మాత్రమే డ్యామేజ్ వచ్చే అవకాశం ఉంది, కానీ మనం రిటర్న్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా ఓపెనింగ్ video అనేది ఉన్నట్లయితే మనం రిటర్న్ చేసుకునే అవకాశం అయితే ఉంది. ఈ వీడియోలో కనిపిస్తున్న ప్రొడక్ట్స్కి మాత్రమే నా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి, 100 రూపీస్. అంటే షిప్ ఎక్స్ట్రా అని ఎందుకు చెప్తున్నానంటే నా దగ్గర ఉండే ప్రొడక్ట్స్ చాలా వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటాయి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఈ వీడియోలో ప్రొడక్ట్స్ మీలో ఎవరికైనా నచ్చి మీలో ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకుంటే వీడియోలో డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత మీరు పేమెంట్ చేసి మీ ఆర్డర్ని బుక్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా premium quality and 100% genuine అండి. మీకు 5 to 7 days లోపు మీకు మీ పార్సల్ అనేది రీచ్ అవుతుంది. ప్రతి కలెక్షన్ కూడా unique collection and special collections అండి ఇవి. ఒకసారి ఆర్డర్ చేసి చూస్తే మీకు మాత్రం అర్థమవుతుంది ఎంత క్వాలిటీగా ఉంటాయి, ఎంత బాగుంటాయి మా ప్రొడక్ట్స్ అనేది. ఎవరికైనా కస్టమైజేషన్ కావాలంటే అలా కూడా ఫెసిలిటీ ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైసెస్లో అవైలబుల్గా ఉన్నాయండి మా దగ్గర. ఇప్పుడు మీరు చూస్తున్న బ్లాక్ బీడ్స్ చూడండి, ఎంత అంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ ఈ నెక్లెస్ సెట్ వచ్చేసి మీకు 1595 రూపీస్ పడుతుంది. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. ప్రతి ఒక్క కలెక్షన్ కూడా స్పెషల్గా ఉంటుందండి, చాలా లుక్గా ఉంటుంది. బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. మీరు ఒకసారి ఆర్డర్ చేస్తే మా క్వాలిటీ అనేది చూడొచ్చు. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే నేను మరిన్ని మంచి డిజైన్స్ని రీజనబుల్ ప్రైసెస్లో మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. అండ్ వాట్సాప్ గ్రూప్ కూడా ఉందండి ఈ Ismart Collections నేమ్తోనే. మీలో ఎవరైనా జాయిన్ అవ్వాలి, డైలీ అప్డేట్స్ చూడాలి అనుకుంటే మీరు నాకు కాంటాక్ట్ అయితే నేను గ్రూప్లో యాడ్ చేస్తాను. ఎందుకంటే ఆఫర్స్ ఏమైనా ఉంటే గ్రూప్లోనే అప్డేట్ చేస్తూ ఉంటానండి. ప్రతిదీ కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేయడం అంటే కుదరదు కాబట్టి నేను గ్రూప్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇవన్నీ రీజనబుల్ ప్రైసెస్ అండి, మీరు చూస్తున్న ప్రైసెస్ అన్నీ చాలా రీజనబుల్ ప్రైసెస్ అండి. ఈ video ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అండ్ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ video me friends and ఫ్యామిలీలో షేర్ చేయండి. Thanks for watching.